నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మనం మన జ్ఞానేంద్రియాల సహకారంతో జ్ఞానం సంపాదిస్తాం. ఋషులు యోగం ద్వారా జ్ఞానాన్ని సంపాదిస్తారు. కొందరు భగవంతుడి అనుగ్రహంతో జ్ఞానాన్ని పొందుతారు. వేదం మనకు తెలియని చాలా విషయాలను తెలియజేస్తుంది. మనం కంటితో చూసి, చెవులతో విని, ముక్కుతో ఆగ్రాణించి, నాలుకతో రుచి చూసి, చర్మంతో స్పృశించి తెలుసుకున్న జ్ఞానం గురించి వేదం మాట్లాడదు. ఇంద్రియాలతో మనం తెలుసుకోలేని అపూర్వమైన సత్యమైన విషయాలను వేదం మనకు తెలియజేస్తుంది. ఒక విషయాన్ని మనం ఎలా తెలుసుకుంటాం? ఇంద్రియార్థ సన్నికర్ష జ్ఞానం అంటే అసాధారణ జ్ఞానసిద్ధి పొందడాన్ని పరిష్కార క్రియ అంటారు. దానికి ఉపకరించే ప్రకృష్ట ఉపకారకాన్ని కరణం అంటారు. అవే మన జ్ఞానేంద్రియాలు. ఇంద్రియాలకు ఆయా విషయాలతో కలిగే సంబంధం వల్ల జ్ఞానాన్ని పొందుతాం. ఆత్మకి జ్ఞానం ఉంది. ఆత్మ మనసుతో సంబంధం కలిగి ఉంది. మనసు కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అనే జ్ఞానేంద్రియాలతో సంబంధం కలిగి ఉంది. ఇంద్రియాలు వస్తువులతో సంబంధం కలిగి ఉంది. ఆ వస్తువు యొక్క జ్ఞానం మనకు తెలుస్తుంది. ఒక దీపం వెలుగుతుంది. మనసుకు కంటితో సంబంధం ఏర్పడి, కంటికి దీపంతో సంబంధం ఏర్పడి, దీపానికి వస్తువుతో సంబంధం ఏర్పడి ఉంది. అది ఫలానా వస్తువు అన్న జ్ఞానాన్ని పొందగలుగుతున్నాం. జ్ఞానం పొందినప్పుడు వ్యవహారం చేయగలుగుతాం. వ్యవహారం అంటే లోకంలో మనం చేసే వ్యవహారం కాదు. వ్యవహారం రెండు విధాలుగా ఉంటాయి. మనం పొందిన జ్ఞానాన్ని చెప్పడం వాచిక వ్యవహారం, దానికి సంబంధించిన క్రియను చేయడం కాయిక వ్యవహారం అని చెప్పబడింది. వాక్కుతో చేసేది వాచిక వ్యవహారం, క్రియతో చేసే వ్యవహారం కాయిక వ్యవహారం. ఉదాహరణకు కంటితో చూసి అది దీపం అన్న జ్ఞానాన్ని పొందుతాం. ఆ విషయాన్ని నోటితో దీపం అని చెప్పాం. అది వాచిక వ్యవహారం, అది వాక్కుతో చేసే వ్యవహారం. ఆ దీపాన్ని చీకటి ఉన్న చోటికి తీసుకువెళ్ళి పెడితే అది కాయిక వ్యవహారం. చీకటిగా ఉన్న చోటికి దీపాన్ని తీసుకువెళ్ళి పెడితే చీకటి తొలగుతుంది అని తెలుసుకోవాలి. ఆ పని చేయాలి అంటే దానికి సంబంధించిన జ్ఞానం ఉండాలి. ముందు అది దీపం అనే జ్ఞానం మనకు కలగాలి. ఆ జ్ఞానాన్ని ఇచ్చేది మన కన్ను. ఒకవేళ మన కన్ను సరిగా పనిచేయలేదు, చీకట్లో అక్కడున్న వస్తువు స్పష్టంగా కనపడలేదు, అప్పుడేమవుతుంది? అది దీపం అన్న జ్ఞానం మనకు కలగదు. ఆ దీపం చీకటిగా ఉన్న దగ్గర పెట్టడం వల్ల చీకటి పోతుంది, వెలుగు వస్తుంది అని కూడా మనకు అర్థం కాదు. ఒక వ్యవహారం జరగాలంటే వాస్తవమైన జ్ఞానం ఉండాలి. వాస్తవమైన జ్ఞానం ఏర్పడాలంటే మనసుకు ఇంద్రియాలతో సంబంధం ఉండాలి. ఉదాహరణకు ముత్యపు చిప్పను చూస్తాం. అది ఒక ముత్యపు చిప్ప అన్న జ్ఞానం లేకపోతే అది వెండి కాబోలు అన్న భ్రమలో పడతాం. అంటే మనం పొందిన జ్ఞానం సరి అయింది కాదు, సత్యం కాదు. దానితో ఒక వస్తువు చేయించుకోవడానికి ఎవరికో ఇస్తాం. అంటే వ్యవహారం కూడా సరిగా లేదు. ముందు వెండి కాని దాన్ని వెండి అని భ్రమపడ్డాం. ఆ భ్రమతోనే దాంతో వస్తువు చేయించాలని కూడా ప్రయత్నం చేశాం. అంటే పొందిన జ్ఞానం సరైంది కాదు, ఆ జ్ఞానంతో చేసిన పని కూడా సరి అయింది కాదు, వ్యవహారం సరిగా లేదు. అంటే చూడక, చీకట్లో తెలియక, ఒకవేళ చూపు సరిగా లేక చీకట్లో వస్తువును పోల్చుకోలేక నిజమైన జ్ఞానాన్ని పొందలేకపోయాం. భ్రమపడ్డానికి అనేక కారణాలుంటాయి. అదే భ్రమలో ఉండి చేసిన వ్యవహారం కూడా సరిగ్గా ఉండదు, తప్పు అవుతుంది. అంటే మనం నిజమైన జ్ఞానాన్ని పొంది ఉండాలి. నిజమైన జ్ఞానాన్ని పొందాలంటే దానికి కావాల్సిన పరికరాలు, ఉపకరణాలు సరిగా ఉండాలి, ఇంద్రియాలు సరిగా ఉండాలి. అవి సరిగా పనిచేయనప్పుడు ఏం జరుగుతుంది? ఇంద్రియాలతో తెలుసుకున్న జ్ఞానంలో లోపం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇంద్రియాలతో తెలుసుకునే జ్ఞానాన్ని సరి అయినది అని చెప్పలేము. అలాంటి జ్ఞానాన్ని భగవంతుడు నాకు ఇచ్చాడు అని చెప్తున్నాం, అది కరెక్ట్ కాదు. ఇంద్రియాలతో పొందే జ్ఞానం తక్కువ స్థాయి జ్ఞానం, దానికంటే కొంచెం ఉన్నతమైంది యోగంతో పొందేది. కానీ అన్నిటికంటే భగవంతుడు కృప వలన పొందేది ఉన్నతమైన జ్ఞానం. అందుకే ఆళ్వార్లు భగవానుడు అనుగ్రహించిన జ్ఞానాన్ని దీపంగా భావించారు. నమ్మాళ్వార్లు తిరువాయ్మొళి ప్రారంభంలోనే మయర్వర మదినలం మరుళినన్ అన్నారు. అంటే అజ్ఞానాన్ని తొలగదోసి సత్యమైన ఆత్మ ఉజ్జీవించడానికి ఉపయోగపడే జ్ఞానాన్ని ఇచ్చినవాడు అని కీర్తించారు. ఆ జ్ఞానంతోనే దివ్య ప్రబంధం పాడారు. సత్యమైనది, నిత్యమైనది, నిజమైనదే జ్ఞానం. అదే మనం తెలుసుకోవాల్సిన జ్ఞానం. భగవంతుడు నిర్హేతుకమైన కృపతో ఆళ్వార్లకు అటువంటి గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు. అర్జునుడికి తన విశ్వరూపాన్ని చూపించి అది దర్శించడానికి కావాల్సిన దివ్య చక్షువుల్ని కూడా ఇచ్చాడు. మనకు ఇస్తాడు. మనం ఇక ముందు దేవాలయానికి వెళ్ళినప్పుడు మీరే నిజమైన జ్ఞానాన్ని అనుగ్రహించాలి అని భగవంతుని ప్రార్థించాలి. ఉన్నదున్నట్టుగా గ్రహించడానికి శక్తిని మీరే ఇవ్వాలని కూడా కోరుకోవాలి. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.